మాజీ మంత్రి హరీశ్ రావుకు అధికార పార్టీ నేతలు కౌంటర్ ఇచ్చారు. మామ కళ్లలో ఆనందం కోసం హరీశ్ రావు తాపత్రయపడుతున్నారని మంత్రి పొంగులేటి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కర్త, కర్మ, క్రియ అన్ని కేసీఆర్ అసెంబ్లీకి రావాలని సవాల్ చేశారు. మైక్ కట్ చేయటానికి అసలు కేసీఆర్ అసెంబ్లీకి వస్తే కదా అని మంత్రి కోమటిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. కాళేశ్వరం రిపోర్టు గురించి హరీశ్ రావు బీఆర్ఎస్ భవన్లో మాట్లాడే బదులు శాసనసభలో చర్చించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు.
నీకు ఏది ట్రాష్ అందుట్లో? పదే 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 అబద్ధాన్ని నిజం చేయటానికి తాపత్రయం పడుతూ మామ కళ్ళల్లో ఆనందం చూడాలని ఏదైతే పదే పదే పడే ఆ తాపత్రయం చూస్తుంటే తెలంగాణ ప్రజలు అవహేళన నవ్వుకుంటున్నారు సార్. ఇప్పటికైనా నిజాన్ని గ్రహించండి, నిజాన్ని ఒప్పుకోండి, దోచిన సొమ్ముని తిరిగి తెలంగాణ ప్రజలకు ఇవ్వండి సార్. కేబినెట్ ఆమోదం ఉంది, కేబినెట్ ఆమోదం ఉందని పదే పదే చెప్పారు. ఏడుంది కేబినెట్ ఆమోదము? నేతి బీరకాయలో నెయ్యి ఉన్నదనేది ఎంత నిజమో గౌరవ మాజీ మంత్రి, ఇరిగేషన్ మంత్రి, ఆనాటి మంత్రి హరీష్ రావు గారు అనేది కూడా అంతే నిజం. నోరు తెరిస్తే అబద్ధం. మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం, గౌరవ నువ్వు కాదు నాయన రావాల్సింది, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఆ శిల్పి కర్త కర్మ క్రియగా ఎవరైతే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ చేశారో ఈసారి దయచేసి వారిని అసెంబ్లీకి తీసుకురావాల్సిందిగా మీ ద్వారా హరీష్ రావు గారిని కోరుతున్నా.
వాళ్ళక్కడ రాష్ట్రంలో ఒక గంభీరమైన అవినీతి బయటపడ్డది. ఒక ప్రసిద్ధ కోవిదుడు, దేశ చరిత్రలో, న్యాయ చరిత్రలో ఘోష్ గారంటే ప్రత్యేక స్థానం ఉన్న వ్యక్తి. వారు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ ఎక్కడ కూడా విమర్శలించే స్థాయిలోని వ్యక్తి. అంత పెద్ద కరప్షన్ విషయం ఆయన ఇచ్చిన రిపోర్ట్ నిన్న మేము ప్రెస్లో క్యాబినెట్కి మాకు బ్రీఫ్ చేసి మినిస్టర్ సీఎం గారికి వారు ఇస్తే 31 జూలై మాకు నిన్న స్పెషల్ క్యాబినెట్లో బ్రీఫ్ చేసి దాన్ని నిన్న మీ ప్రెస్లో మొత్తం ఓపెన్గా చెప్పినా మీరు అందరూ చూసింది. కేటీఆర్ కింద కేసీఆర్ మాట్లాడాలి కదా. రేపు అసెంబ్లీ సమావేశాలు పెట్టి మా ముఖ్యమంత్రి గారు అందరి అభిప్రాయాలు దాని ముందు పెడతామని చెప్పిన ఘోష్ కమిటీ యాజ్ it ఈజ్గా ఆయన చెప్పిన అన్ని మూడో ముందు పెట్టి కేసీఆర్ కూడా పాల్గొని హరీష్ రావు గారు, ఈటల రాజేందర్ గారు కానీ ఇతర పార్టీలు అందరికీ అవకాశం ఇస్తారు. కేసీఆర్ గారు అసెంబ్లీ వచ్చి మైక్ అడిగినప్పుడు కట్ చేస్తే మీరు ఆ విషయం అడగాలి. ఆయన నందగిరి హిల్స్లో ఉండి ఆ నుంచి 10 నిమిషాలు వచ్చి అసెంబ్లీకి రాడు.
పిసి ఘోష్ కమిషన్ పైన హరీష్ రావు గారు తెగ భుజాలు తడుముకుంటున్నాడు. మీకు జ్యుడిషియల్ కమిషన్ అంటే లెక్కలేదు, ఎన్డిఎస్సి అంటే గౌరవం లేదు. అసలు మీకు వ్యవస్థలపైనే నమ్మకం లేనటువంటి సందర్భంలో మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అసెంబ్లీని ఏర్పాటు చేసి అందులో ఈ జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ పైన చర్చ జరుపుదామని చెప్పని మేమే ఆహ్వానిస్తుంటే మీరు తెలంగాణ భవన్లో గొంతు చించుకొని అరవాల్సిన అవసరం ఏముందో మాకు అర్థమవుతలే.
మీరు ప్రతిపక్ష నాయకుడు మీ మామగారు కేసీఆర్ తీసుకుని వచ్చి చర్చలో పాల్గొనండి.